హాయ్ అండి, welcome to Story Book Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సారీ అమ్మా, నైట్ అంతా వర్షం కదా, పైగా ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, లిఫ్ట్ చేయలేదు, పద లోపలికి వెళ్దాం అని శృతి చేతిని పట్టుకున్నాడు. కానీ అప్పటికే శృతి అభి షర్ట్కి బ్లడ్ చూసి ఏదో జరిగిందని అర్థమై సైలెంట్గా అభితో పాటు లోపలికి వచ్చింది. అభి టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వటానికి రూమ్కి వెళ్ళగానే శృతి ఆలోచిస్తూ కిచెన్ రూమ్కి వచ్చి టూ కాఫీ కప్స్ పట్టుకుని రూమ్కి వచ్చింది. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చిన అభి శృతి ఇచ్చిన కాఫీ సిప్ చేసి తన్నే చూస్తున్న శృతిని చూసి కాసేపు నీ ఒడిలో పడుకుంటాను అని చెప్పి కాఫీ తాగి ఆమె ఒడిలో పడుకున్నాడు. శృతి ఏం మాట్లాడలేదు. అభి కోసం తెలిసి లేచాక తనే నిజం చెప్తాడని అర్థమై అతని తల నిమురుతూ నైట్ అంతా తనకి నిద్ర లేకపోవడంతో తను కూడా పడుకుంది. వారం రోజుల నుంచి సంజయ్ దగ్గర నుంచి ఫోన్ కానీ మెసేజ్ కానీ రాకపోవడంతో శశి కోపం తారాస్థాయికి చేరుకుంది. పైగా శరత్ కూడా ఆఫీస్కి వెళ్లకుండా మార్నింగ్ ఎప్పటికో ఇంటికి రావటం, నైట్ టైం కూడా ఇంట్లో సరిగా లేకపోవడంతో శశికి ఎక్కడలేని అనుమానం వచ్చింది. అయితే ఒకరోజు నైట్ అంతా సంజు దగ్గర ఉండి మార్నింగ్ ఇంటికి వచ్చాడు శరత్. అప్పటికే శశి సోఫాలో కూర్చొని శరత్తో మాట్లాడాలని ఎదురుచూస్తుంది. శశి, టిఫిన్ తిన్నావా అమ్మా? పిల్లలు పడుకున్నారా? సోఫాలో కూర్చుంటూ అడిగాడు శరత్. తిన్నాను నాన్న, పిల్లలు పడుకున్నారు అంది. సరేమ్మా, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అన్నాడు. ఫ్రెష్ అయ్యే ముందు నేను నీతో మాట్లాడాలి నాన్న పైకి లేస్తూ అంది. అప్పుడే బయటికి వచ్చారు రాజేశ్వరి, భార్గవ్, కిరణ్. ఎర్లీ మార్నింగ్నే ఆఫీస్కి వెళ్ళాడు. సంజు లేకపోవడంతో కిరణ్ ఆఫీస్ వర్క్ అంతా చూసుకుంటున్నాడు. ఏంటి తల్లి జషు, సంజు ఎక్కడ నాన్న? గంభీరంగా అడిగింది. అప్పటికే ఆమె కోపం కట్టలు తెంచుకుంది. అదేంటి తల్లి అలా అడుగుతున్నావు? సంజు ఫారెన్లో ఉన్నాడు కదా, తను అక్కడి నుంచి రావటానికి టైం పడుతుంది తల్లి. లేని నవ్వుని తెచ్చి తెచ్చిపెట్టుకుని అనేసరికి శశి ఇంకా తట్టుకోలేకపోయింది. ఆపండి నాన్న, ఎన్ని రోజులు నాకు ఈ మాట చెప్పి నన్ను భ్రమలో ఉంచుతారు చెప్పండి. కూతురు మాటల్లో కోపం కోపం చూసిన శరత్, శశి ఏమైందమ్మా, ఎందుకు అంత కోపంగా ఉన్నావు? కోపం కాదు నాన్న, బాధ. మీలో చాలా మార్పు వచ్చింది. వద్దనుకున్న బంధాల్ని మళ్ళీ కలుపుకున్నారు అంటే అర్థమేంటి? ఆవేశంగా అడిగింది. శశి, ఎందుకు అమ్మ అంత గట్టిగా అరుస్తున్నావు? ఈ సమయంలో నువ్వు అంత గట్టిగా మాట్లాడకూడదు. పర్వాలేదు అత్తమ్మ, నీకు ఏం కాదు, నాకేం కాదు. కానీ ఈరోజు మా నాన్న మనసులో ఏముందో తెలిసే వరకు నేను అస్సలు ఊరుకోలేను. చెప్పండి నాన్న, అసలు మీరు నా దగ్గర ఏం దాస్తున్నారు? నేను ఏం దాస్తున్నాను తల్లి?
మరి మీరు ఏం దాయకపోతే అభిని ఎందుకు కలుస్తున్నారు? సూటిగా అడిగిన శశి మాటలకి శరత్ పాటు ఇటు జయంతి, భార్గవ్, రాజీ ముగ్గురు షాక్ అయ్యారు. శశి ఏంటి మా నువ్వు అనేది? నిజం నానా నిజం నానమ్మ, నాకు ఈ విషయం నైట్ తెలిసింది. కిరణ్ చెప్పాడు. నాన్న ఫోన్ కూడా చెక్ చేశాను, అభి నెంబర్ ఉంది అని శశి అనగానే అందరూ శరత్ కేసి చూశారు. రేయ్ నువ్వు మాట అంటేనే పడవు, అలాంటిది ఎందుకు సైలెంట్గా ఉన్నావు? అభిని కలవాల్సిన అవసరం ఏమొచ్చిందిరా నీకు? మనకు సాయం చేసి వాళ్ళని కావడంలో తప్పు లేదు కదా? శరత్ మాట్లాడిన మాటకి ఏం అర్థం కాక చూశారు. ఏంటిరా నువ్వనేది? అభి ఏ సాయం చేశాడు అని నువ్వు తనతో మాట్లాడడానికి? గంభీరంగా అడిగింది జయంతి. నా అల్లుడు ప్రాణాలు కాపాడి హాస్పిటల్కి చేర్చాడమ్మా. మరి అలాంటిది అభిని దూరం పెట్టలేను కదా? కంటతడితో శశిని చూస్తూ చెప్పారు. ఆ మాటకి శశి షాక్గా చూసింది. నాన్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటూ భయంగా చూసింది. అప్పటికే శశి గుండె వేగం పెరిగింది. సంజుకి వారం రోజుల క్రితమే యాక్సిడెంట్ అయ్యింది అని శరత్ అనగానే అందరూ షాక్గా చూశారు. శశి పరిస్థితి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. నిలబడిన చోటే కుప్పకూలి పడిపోయింది. శరత్ వెంటనే తేరుకొని కూతుర్ని పట్టుకున్నాడు. నాన్న సంజు ఎలా ఉన్నాడు? పూడుకుపోయిన గొంతుతో అడిగింది. తను బానే ఉన్నాడు తల్లి. నిజం తెలిస్తే నువ్వు తట్టుకోలేవని ఇన్ని రోజులు నిజం దాచాను అని శరత్ అనగానే ఎవ్వరికీ నోట మాట రాలేదు. కంగారుగా అందరూ హాస్పిటల్కి వెళ్ళారు. శశి ఏడుస్తూ పరుగున సంజు ఉన్న రూమ్ బయటే నిలబడిపోయింది. లోపలికి వెళ్ళే సాహసం చేయలేకపోయింది. రాజేశ్వరి, భార్గవ్ లోపలికి వెళ్ళి సంజును చూసి బాధపడ్డారు. శశి అని కూతురు భుజంపై చేయి వేశాడు శరత్. తండ్రి మాట వినగానే శశి ఈ లోకంలోకి వచ్చి చిన్న పిల్లలు వెక్కి వెక్కి ఏడుస్తూ తండ్రి ఒడిలో తల దాచుకుంది. ఎందుకు అమ్మా ఏడుస్తున్నావు? సంజుకు ఏం కాదు అని కూతురికి ధైర్యం చెప్పాడు. కానీ శశి మాత్రం తన దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. భార్గవ్, రా రాజీ బయటికి రావడంతో శశి ఏడుస్తూ లోపలికి అడుగు పెట్టింది. బెడ్ మీద స్పృహలో లేకుండా ఉన్న సంజును చూడగానే శశి ఏడుస్తూ సంజుకి ఎదపై తలని వాల్చి వెక్కి వెక్కి ఏడ్చింది. ఎందుకు నీకు ఇలా జరిగింది సంజయ్? నేను ఏమైపోవాలి? ప్లీజ్ సంజు కళ్ళు తెరు, లేదంటే చంపేస్తాను అని సంజు తల నిమురుతూ ఎంతగానో బాధపడింది. కానీ సంజులో చలనం లేదు. శశి కన్నీరంతా సంజు ఎదని తడిపేసింది. సంజు నీకు ఏం కానివ్వను, నువ్వు లేవాలి, మన పిల్లల్ని చూడాలి, వాళ్ళతో ఆడుకోవాలి, నా ఆలనా పాలనా చూడాలి. ఈ బాధ్యతలన్నీ వదిలేసి ఎక్కడికి వెళ్తావ్? చూడు నన్ను కాదని నువ్వు ఇలానే మొండిగా పడుకుంటే నీతో పాటు నేను వచ్చేస్తాను, అర్థమైందా? కోపంగా అరుస్తూ చెప్పింది. నాతో పాటు నువ్వు వచ్చేస్తే ఎలానే? మన పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? చాలా నెమ్మదిగా వచ్చింది సంజు వాయిస్. అతని మాట వినగానే శశి కంటనిండా నీళ్లతో చూసి సంజు అంటూ అతని ముఖం నిండా ముద్దులు పెడుతూ నాకు తెలుసు నన్ను వదిలి నువ్వు ఎక్కడికి వెళ్ళవని. తెలుసు కదా, మరి ఎందుకు ఏడుస్తున్నావు? నీకు తెలుసు కదా నిన్ను వదిలి సంజు ఎక్కడికి వెళ్ళడు అని, నువ్వు ఏడుస్తూ నన్ను బాధపెడుతున్నావా? శశి తల నిమురుతూ అన్నాడు. బాధ కాదు ప్రేమ అంటూ అతని నుదుటిన తల ఆనించింది. వాళ్ళ ఇద్దరి ప్రేమ చూసిన అందరూ కంటతడితో పిల్లల్ని తీసుకుని లోపలికి వచ్చారు. సంజు పిల్లల్ని చూసి కంటతడితో శశిని చూశాడు. అచ్చం మీలానే ఉంది పాప అంది పిల్లల్ని సంజు దగ్గరగా పెట్టి. తెగ మురిసిపోయింది శశి. శరత్, భార్గవ్, రాజీ, జయంతి అందరూ బయటికి వచ్చేశారు. శశి సంజుని చూసి ఏడుస్తూ ఉండటం చూసి పిచ్చిదానా, ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు? ఏం చేయను అభి ఏం చేయను అభి నిన్ను సేవ్ చేశాడు కాబట్టి సరిపోయింది. లేదంటే నేనేమైపోవాలి? తలుచుకుంటేనే భయంగా ఉంది సంజు. అయితే తలుచుకోకు శశి అని శశి చేతిని గట్టిగా పట్టుకున్నాడు. నవ్వుతూ పిల్లల్ని చూసి మురిసిపోయారు. ఇంతలో లోపలికి వచ్చాడు అభి శృతితో కలిసి. ఎలా ఉంది సంజు? నవ్వుతూ పలకరించాడు అభి. Thanks రా సేవ్ చేసినందుకు. Thanks ఎందుకో మనలో మనకి thanks దేనికి అని అభి పిల్లల వైపు చూసి ఎంత ముద్దుగా ఉన్నారు పిల్లలు. శశి కనీసం పిల్లల్నైనా ఎత్తుకోవచ్చా లేదా? నిన్ను అంటూ కోపంగా అభి నెత్తిన మొటిక్కాయలు వేసి ఏడుస్తూ అభి చేతుల్ని పట్టుకుని thanks బావా కంటనిండా నీళ్లతో అంది. పిచ్చి, ఎందుకు ఏడుస్తున్నావు? నిన్ను భరించాలంటే సంజునే కరెక్ట్ అని కాసేపు శశి సంజులతో మాట్లాడాడు అభి. శృతి కూడా మాట్లాడింది. ఇంకా ఫ్యామిలీ అంతా కలుసుకోవటం, సంజు స్పృహ సంజు స్పృహకి రావటం ఎవరి ఆనందానికి అవధులు లేవు. రోజులు గడుస్తున్నాయి. సంజు పూర్తిగా కోలుకున్నాడు. శశి ఎవరిని సంజు దగ్గరికి రానిచ్చేది కాదు. తనే సేవలు చేసి సంజుతో పాటు పిల్లలు ఆలనా పాలనా తనే చూసుకునేది. మధ్యలో జయంతి భర్త చనిపోవడం జరిగింది. సంగీత శ్రీకాంత్ యాక్సిడెంట్లో చనిపోయేసరికి ఆ కార్యక్రమాలన్నీ శరత్నే దగ్గర ఉండి అన్నీ జరిపించాడు. అభిని కూడా తన ఇంటికి తీసుకొని వచ్చాడు. గిర్రున మూడు నెలలు తిరగా జరగాలి.
సంజు పూర్తిగా కోలుకోవటం. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి కాసేపు పిల్లల్ని ఎత్తుకున్నాడు. ఇంతలో కాఫీ పట్టుకుని లోపలికి వచ్చింది శశి. ఏంటి పొద్దున్నే రెడీ అయ్యారు? సంజు చేతికి కాఫీ అందిస్తూ. ఆఫీస్కి. ఏంటి? కోపంగా చూసింది. అలా చూడకు, చాలా రోజులవుతుంది ఆఫీస్కి వెళ్ళి. అయినా నేను ఏం వర్క్ చేయను వర్క్ చేయను కదా. అయినా సరే వద్దు జారిన ముడిని వేస్తూ. ఎందుకు వద్దు? కాఫీ కప్ పక్కన పెట్టి శశి తన ఒడిలో లాక్కున్నాడు. ఎందుకంటే నువ్వు ఇంకా పూర్తిగా కోలుకోవాలి. నేను కోలుకున్నాను కదా. పైగా నా భార్య నన్ను ఎంతో అపురూపంగా చూసుకుంది. సో ఇంకేంటి నా భయం? అది కాదు సంజు. ప్లీజ్ శశి, అర్థం చేసుకో. నీ మాటని నేనెప్పుడు అయినా కాదని అన్నానా? వెళ్ళు సంజు అని సంజు నుదుటిన ముద్దు పెట్టింది. సంజు తన పిల్లలకి ముద్దు పెట్టి శశిని తన గుడ్డె గుండెలకి హద్దుకున్నాడు హత్తుకున్నాడు. నాకు పెట్టవా ముద్దు అంది. నైట్ పెడతానులే కావలసినవన్నీ అల్లరిగా అన్నాడు. శశి చిరుకోపంగా చూసింది. ఏ వద్దా? శశి మెడ దగ్గర చేయి వేసి ఫేస్ దగ్గరికి తీసుకున్నాడు. నవ్వుతూ శశి తలని దించేసరికి సంజు ప్రేమగా ఆమె తలపై ముద్దు పెట్టాడు. అతని వెచ్చని కౌగిలికి గువ్వ పిట్టల్లా ఒదిగిపోయింది శశి.